అందరికీ నమస్తే అండి ఇప్పుడు మనకు నీతులు చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గురించి గొప్పలు చెప్పడానికి మా బెట్టింగ్ రెండు శ్యామలాను వదిలేశాడు గత రెండు రోజులు బట్టి వీళ్ళొక కొత్త హ్యాష్ ట్యాగ్ని తీసుకొచ్చారు జగన్ మార్క్ అని చెప్పేసి అని మా జగన్ అన్న ఇదేళ్ళ కాలంలో పీకింది ఏదైతే ఉందో ఏదైతే ఎరగబోట్ చేసాడు ఏదైతే అభివృద్ధి మంచి చేసాడు అని చెప్పుకో వస్తారు కదా వీళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళి ఒక ఫోటో దిగి వాళ్ళకి పంపిస్తానట్ట వీళ్ళు వాళ్ళ అఫీషియల్ పేజీల్లో వేసేసుకొని ఇదిగో జగన్మోహన్ రెడ్డి గొప్పతనం ఇది పెద్ద విజనరీ అని చెప్పేసి అని ఇక్కడ వీళ్ళు వేసుకునే పోస్టుల మాట ఇక్కడ చూసారా ఏం సరే ఊరూరా జగన్ అన్న మార్క్ దర్శనమిస్తుంది సంక్రాంతి వేళ ఆ మార్కులను గుర్తు చేసుకుంటూ వైఎస్ జగన్ మార్క్ హ్యాష్ టాగ్తో సెల్ఫీ దిగి షేర్ చేద్దాం దానికి సంబంధించిన వీడియోనే మా బెట్టింగ్ రాణి సైతం మాట్లాడి చేశారు ఒకసారి మా బెట్టింగ్ రాణి ఏం మాట్లాడుతుందో వినిపిస్తా వినిపించిన తర్వాత మనం ఇంకా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి అబ్బా మామూలు మంచి కాదు ఇంకా చాలా ఉంది మనం చేరుకుంటాం కదా చెప్పాలంటే పట్టణాల్లో కంటే సంక్రాంతి అసలు క్రాంతి చూడాలంటే పల్లెలున్నట్టు సాధ్యమవుతుంది పల్లెల గురించి మాట్లాడుకోగానే గత ఐదేళ్ళ మీ ఇంట్లోనా అంటే నీ బతుకులు లేదంటే వైఎస్ఆర్ సిపి కార్యకర్తల బతుకులు మారిపోతే పల్లెల బ్రతుకులు మార్చేసేరా వాసిన కాదు అది ఈవిడ ఉండేదేమో హైదరాబాద్ లో ఏపీలో ఉండదు ఏపీలో ఏ ఊరో కూడా ఇవిడికి తెలియదు ఇక్కడికి వచ్చేసి పనికి మనం మీకు ఎక్కడైతే జగన్ అన్న లేకపోవడం వల్ల ఎక్కడైతే లోటు కనబడుతుందో అని చెప్పేసి డైలాగేసింది చూసేరా చే ఇంకా ఏమనిపిస్తుంది గత వారం పది రోజులు బట్టి ఇదే పాఠం పట్టుకున్నారు కదా జగన్ అన్న లేడు పాపం జగన్ అన్న లేడు పోయేలా ఉన్నాడు పోయేడు జగన్ అన్న ముఖ్యమంత్రి లేడు కాబట్టి రాష్ట్రంలో ఎవడో మొదట అనట్లేదు ఎవడో కడుక్కలేదు అవునా అదే కదా మీరు చెప్పి ఒప్పంద చేసాండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా లేకపోతే లోటు కనబడుతుందా ఎవరికి మీ కార్యకర్తలు కా కా శుభ్రంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు బ్రహ్మాండంగా బెట్టింగ్ యాప్లు అవి ఇవి చక్కగా ప్రమోషన్ చేసుకుంటూ బతికేసిందండి కానీ ఇప్పుడు అధికార ప్రతినిధి ఇచ్చారు కదా అలాంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తే తుపుక్కుని ముఖంలో తోస్తారని చెప్పేసి అని బెట్టింగ్ యాప్ల తోలికాలట్లా ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్పేస్తుంది మనందరం బాగుండాలంటే మనందరం బాగుండాలంటే నువ్వు బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయడం మానేయాలి అవునా మనం అందరు మంచి కోరుకునే ఫలం అయితే మనం మొదలు చేయాల్సిన పని అది ఇక జగన్ అన్న మంచి గురించి జగనన్న లేకపోతే వచ్చే లోటుపాట్లు గురించి మీరు మీరేం చెప్పవసరం లేదు జగన్ అన్న లేకపోతేనే రాష్ట్ర ప్రజలు బ్రహ్మాండంగా ఉంటారు చాలా సంతోషంగా ఉంటారు ఇంకా ఇలాంటి పాఠాలు చెప్పిన కనుక మాట్లాడుతారు జగనన్న మార్క్ మామూలు మార్క్ కాదు ముఖ్యంగా నిన్ను రెడ్డిని ఆ బోర్గడ్ అనిల్ కానీ ఆ వర రావర్ రెడ్డి కానీ అలాగే ఇంటూరు రవికిరణ్ కానీ ఈ బూతులు తిట్టే బ్యాచ్ ఒకటి ఇలాగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునే వాళ్ళని ఇంకా రకరకాల సెండాలం అంతా వాళ్ళని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల మీద ఉద్దేశే ప్రయత్నం చేస్తాడు అది మొట్టమొదటి మార్క్ మాట జగన్మోహన్ రెడ్డి మార్కెట్ ఇంకా చెప్తా శ్యామల ఇట్రా జగన్మోహన్ రెడ్డి మార్క్ అని చెప్పేసి మీ కార్యకర్తలు చెప్పే కంటే గత మీ పాలనలో ఇదిగో జగన్మోహన్ మోహన్ రెడ్డి మార్కు మార్క్ అని చెప్పేసి గింజుకున్నావు కదా నువ్వు ఇదిగో చూసావా బుక్ పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నాడండి ఇవి అసలు ఇలా ఉండాల ఒరిజినల్ పాస్ బుక్ అయితే ఇవి ఇలా ఉండాలి కానీ ఇక్కడ ఏం చేశాడు వీళ్ళ తాత ఆస్తి అయితే పంచినట్టు మనకి వీళ్ళ నాన్నగారు వస్తావు లేదంటే జగన్మోహన్ రెడ్డి తాతల కాలం నాటి ఆస్తి ఇతరులకు వారసత్వంగా వస్తే ఆ ఆస్తిని పేద ప్రజలకు పనిచేసినట్టు తన బొమ్మ వేసుకున్నాడు అండి పాస్బుక్ల పైన ఏ మీ తాత ఆస్తి ఏమైనా మాకు ఇచ్చేవా మా ఆస్తి పైన నీ బొమ్మ ఏంటయ్యా ఇది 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 ఒక దరిద్రం అయితే ఇంకో దరిద్రం అవుతుంది ఇక్కడ చూసారా బర్త్ సర్టిఫికేట్ పైన జగన్ బొమ్మ వేసుకుంటారు ఈ షామంలో నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పావు కదా నీ కొడుకో నీ కూతురు లేదంటే చాలామంది వైసీపీ కార్యకర్తలు కింద కొంచెం పాఠాలు చెప్తూ ఉంటారు ఎవరైతే మీరైనా సరే మీకు ఒక కొడుకో కూతురు పుట్టింది మీరు బర్త్ సర్టిఫికేట్ అప్లై చేసుకుంటారు ఆ సర్టిఫికెట్ పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంటే మీరు ఒప్పుకుంటారా అసలు ఒప్పుకుంటారా టెట్రో ఇంకా చాలా పెద్ద పదాలు వస్తాయి కానీ బాగోదు ఏమి చూసారా వైఎస్ జగన్ అన్న భూరక్ష సరేదే పైన జగన్ జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నాడండి ఆ పైకి ఇక్కడికి వచ్చేలా జగన్ అన్న మార్కు ఎరగదీసేసేడు పొడి చేసేడు పీకేసేడు జగన్ అన్న లేని లోటు స్పష్టంగా కనబడిపోతుంది ఎవడో అన్నాళ్ళు తినట్లేదు కనీసం సిగ్గేమని అనిపిస్తుంది మీకు అసలు ఐదేళ్ల కాలంలో ఏం చేశారు అంటే పట్టుమని ఐదు నిమిషాలు మాట్లాడలేరు ఈ అధికార ప్రతినిధులు కావచ్చు మంత్రులుగా చేసిన వ్యక్తులు కావచ్చు మా రోజా కావచ్చు ఎవరైనా సరే రాష్ట్ర అభివృద్ధి పరంగా రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళారు జగన్మోహన్ రెడ్డి కనీసం ఒక ఐదు నిమిషాలు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ పేర్లు తలుచుకోకుండా ఐదు నిమిషాలు కేవలం జగన్మోహన్ రెడ్డి చేసిందే చెప్పాలంటే ఒక్కడ మాట్లాడలేరు ఈవడు కూడా వీళ్ళంతా సుతపూసలో మాట్లాడే వీళ్ళు ఈవెడు చేసే వృత్తి ఏంటి బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేస్తుంది అంటే యాంకరింగ్ తర్వాత యాంకరింగ్ ఓన్లీ పార్ట్ టైం మాత్రమే ఈవిడ ఫుల్ టైం బిజినెస్ వచ్చేసి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకోవడం ఇక్కడ వీళ్ళని వచ్చి జగన్ అన్న మార్కు ఇవి మిమ్మల్ని తీసుకురావడం కూడా నిజంగా జగన్ మార్కే ఇలాగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకుని ఊరిని ఇంకా రకరకాల కార్యక్రమాలు తీసుకోవాలి అందరినీ తీసుకొచ్చి మా నెత్తని రుద్దేసి అధికార ప్రతినిధులుగా ప్రజల తరఫున పోరాడే వ్యక్తులుగా ఇది మిమ్మల్ని మిమ్మల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి మీ చేత రాజకీయాలు మాట్లాడిపోతున్నాడు చూసావా అది అతిపెద్ద మాట మీరు రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడితే మాకు సిగ్గేస్తుంది మీకు అసలు ప్రజలపైన ప్రేమ ఉంటుందా డబ్బు పైన కాకపోతే మీకు ఉండేదే డబ్బు పైన మీకు ప్రజలపైన ప్రేమ ఉంటుందా అదే ఒక ఎవడైనా సరే వచ్చి వాళ్ళు అసలు రెండు అచ్చలు ఎత్తానంటే మళ్ళీ బెట్టింగ్ అప్పుడే మేతది ఇక్కడ చేసేసి ఎవడెలా పోయినా పర్వాలేదు మనకు మాత్రం డబ్బు వస్తే సరిపోతుంది జగన్ అన్న మార్పు ఏం మార్కు ఇక్కడ కొంతమంది అయితే పొట్టలు తీసుకున్న ఎప్పుడెప్పుడు కట్టిన బిల్డింగ్లకి అయిపోయింది ఇచ్చిన హామీలు సరిగా నెరవేర్చడా లేదు పోనీ మనకు పదకొండు స్థానాలు వచ్చినాయి కదా వాటిని చూసైనా సరే ఇలాంటి అది చేయకూడదు కదా మనం మనకు వచ్చిన పదకొండుకి ఇక్కడ మీరు వేసే ట్యాగీలకి ఇక్కడ మీరు వేసే పోస్టులకి మీరు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా అసలా ఏం చేయంలో నీకేమైనా అనిపిస్తుందా ఎవరున్నావు చెప్పు మీకు వచ్చిన పదకొండు స్థానాలకి మీరు మాట్లాడే మాటలకి అసలు ఏమన్నా పొంతలు ఉందా ఇందాక ఇప్పుడు చూసిన అడితే అద్దమవారి శ్రీనివాసది సేమ్ అంతే అంబటి రాంబాబు సేమ్ అంతే సాక్షిలు చూసినా కానీ అంతే బాబు జగన్మోహన్ రెడ్డి లేని మూలం ఏమన్నా అన్నా తినట్లేదు అన్న కాడికి మాట్లాడుతున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన తాతల ఆస్తి తన తండ్రి సంపాదించిన ఆస్తి లేదంటే జగన్ అన్న రాళ్ళు కొట్టి రప్పలు కొట్టి కుటుంబం మొత్తం పోగేసిన ఆస్తి ఏదో పేద ప్రజలకు పనిచేసినట్టే తినేసింది మాత్రం ప్రజల సొమ్మే ఎందులో వదిలేడు వేల కోట్ల రూపాయలు తినేసింది కాకుండా ఇక్కడికి వచ్చి మళ్ళీ వృద్ధి ఎత్తన్నారు మాపైన ఏ రాష్ట్రం అంతా అల్లకాలలో అయిపోయింది ఎవరి దగ్గర డబ్బులు లేవని చెప్పేసి మరి ఏమైపోయింది ఐదేళ్ళు వచ్చేసిన అభివృద్ధి ఒకవేళ నిజంగా రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు అంత బాగా డెవలప్మెంట్ చేసేసి అభివృద్ధి చేసేస్తే ఇటు ఆరు నెలల్లో తిరగమనైపోతే ఆరు నెలల్లో ప్రస్తుతం మారిపోతే దాని గురించి చెప్పంటారంటే ఎవడు చెప్పరు ఇక్కడికి వచ్చి ఏదో పనికి మనం ఓపెన్ ఇస్తారు తప్పితే ఒక పక్క డబ్బులు లేవంటారు ఒక ఒక్క రాష్ట్ర ప్రజలందే అడుగుతారని చెప్పేసి అంటారు ఒక పక్కన మళ్ళీ వాళ్ళే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర ప్రజలను ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు ఎక్కడ ఎక్కడా లేదు రాష్ట్ర ప్రజలు ఎక్కడికో ఆకాశాన్ని పెట్టేసాడు తీసుకెళ్ళి అని చెప్పేసి ఎలా మ్యాటర్తారు అభివృద్ధి చేసేవి అంటారు లక్ష లక్షలు ఇచ్చేసామంటారు ప్రతి ఒక్కరు తలసరి ఆదాయాన్ని మేమే పెంచేసేమంటారు ప్రతి ఒక్కరి తలసరి ఆదాయం కూడా జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పిన మాటలు నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర ప్రజల యొక్క తలసరి ఆదాయాన్ని నేను పెంచేసే పెంచేసే పెంచేసేయమో అన్నాడు ఏది పెంచేది ఏమైపోయింది ఎవరు సంపాదన పెంచేసిము ఎవరికి ఉపాధి కల్పించేసావు వాడికి ఉపాధి దొరికితేనే కదా అది సంపాదన పెరిగేది అంతేనా సంక్షేమ పథకాలు ఇచ్చేస్తే తలసారి అర్థం పెరిగిపోద్దా ఒకవేళ అలాగనివ్వడానికి అంటే చేపించుకోడుతున్నాం ఈ మధ్య మా కొంతమంది మేధావులు తయారు వేయలేదు మా జల్ని సాయి అనుకుంటా నిన్న పొద్దున ఒక వీడియో చేసుకొచ్చాడు అది నేను చూశాను అతను చెప్పాలనుకున్నాది ఏంటంటే నాకు కూడా అర్థం కదా స్టార్టింగ్ స్టార్టింగ్ ఏమని ఎత్తుకున్నాడు మద్యం అని ఎత్తుకున్నాడు సరే మద్యం గురించి ఏదైనా మాట్లాడతాడు ఏమో అని చెప్పేసి చెప్పుకొచ్చాడు మద్యం మీద ఒక వంద మంది తెలుగుదేశం నాయకులు బతికేత్తారు అన్నారు సరేలా చూద్దాం ఏం మాట్లాడతాడు అనుకున్నా గోవా నుంచి కంటైనర్ కంటైనర్లు తెచ్చేస్తున్నారు అనుకున్నాడు అన్నాడు సరే చెప్పగని చెప్పు చూద్దాం అనుకున్నాను లాస్ట్లో ఏమైనా మాట్లాడతాడంటే జగన్మోహన్ రెడ్డి అయ్యి ఎక్కువ రేటు కమ్మాడు ప్రభుత్వానికి ఆదాయం చూపించాడు ఇక్కడ ప్రభుత్వానికి ఆదాయం లేదు అలా చెప్పేసి వెచ్చనివిడిగా తాగేస్తున్నారు అప్పుడు ఒక భయం ఉండేది ఒక బాటిలే తాగి ఇంటికి వెళ్ళాలి అని ఒక లైన్ పెట్టేసుకునేవారు అందరూ కూడా కానీ ఇప్పుడు అలా లేదు రెండు మూడు బోట్లు తాగి ఇంటికి వెళ్ళిపోతాడు జగనే నయం ఏం కదా అంటాడు అక్కడ పెంచింది ఓకేనా కాదని అట్లా నువ్వు బ్రాండెడ్ అమ్మి నువ్వు మద్యం బ్రాండెడ్ మద్యం అమ్మి నువ్వు రేట్లు ఏమన్నా పెంచామని అది వేరే విషయం బ్రాండెడ్ అమల లోకల్ బ్రాండ్ ఇవాళ ఉంటే రేపు ఉండేది కాదు దాన్ని వంద రూపాయలు ఉండదని మూడు వందలకి నాలుగు వందలు కూడా అమ్మేసేడు పైగా లిక్విడ్ అంతా కూడా క్యాషే ఎక్కడ కూడా మర్చెంట్ పేమెంట్లు ఏమి లేవు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఇలాంటివి ఏమీ లేకుండానే డైరెక్ట్ క్యాషో అది ఎంత వెళ్తుంది ఎంత తినేస్తున్నాడు ఇది ఎంత ఏమీ లేవు అది మాట్లాడండి ఏమంటావు ఇంకా చాలు మీరు చేసిన మంచి మీరు చేసిన చెడ్డ రాష్ట్ర ప్రజలు గమనించారు రాష్ట్ర ప్రజలు చూసారు చూసే మీకు పతకొండు ఇచ్చారు ఇంకా ఏదో సొలుగు పని అసలు చెప్పమా కానీ మాకు వచ్చి